అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించిపోయే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలో కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా రైస్లోకి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకుంటే రైస్ అంతా దీంతోనే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని 2 లవంగాలు, 2 యాలకుల్ని వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే తక్కువ మిరియాలు, అర టీ స్పూన్ ధనియాలు వేసుకుని ఒకసారి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలో 1 టీ స్పూన్ కారం, పొట్టి తీసిన వెల్లుల్లి 8, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న వెల్లుల్లి కారంని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి కానీ ప్యాన్ కానీ తీసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కరివేపాకుని ఇంకా పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా చివరగా 2 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి అయితే త్వరగా ఫ్రై అయిపోతుందని నేను కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకున్నాను. ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత 4 to 5 వరకు eggs వేసుకోవాలి. eggs వేసుకున్న తర్వాత వెంటనే గరిటతో అస్సలు కలపకూడదు. eggs అన్నీ వేసేసుకుని 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసుకుని గరిటతో వీటిని పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. eggs వేసుకున్న వెంటనే కలిపేసుకుంటే ఎగ్ స్మెల్ వస్తుంది. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఈ ముక్కల్ని పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్తో కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని ఇంకా వెల్లుల్లి కారంని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కారం తయారు చేసుకున్నప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకున్నాం కాబట్టి eggs ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకొక టీ స్పూన్ కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కూడా మీరు చెక్ చేసుకుని వేసుకోండి. ఇంకొకసారి కారం వేసుకున్న తర్వాత 3-4 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా ఈ కర్రీ చేసుకుంటే రైస్ అంతా దీంతోనే తినేయచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా ఉంటుంది. చూసారు కదా, కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా సింపుల్గా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.